హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ముందుగా నా ఛానల్ మీకు నచ్చినట్లయితే like, share, subscribe please friends. అందరూ చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు. అయితే నేను మెడిటేషన్ కోసం మెడిటేషన్కి వెళ్తుంటానని చెప్తుంటాను కదా, వాటిల్లో కొన్ని పాయింట్స్ నేను జీవితంలో ధారణ చేసినవి, నేను ఎన్నో పరిస్థితుల్లో ఎదుర్కొని గెలిచినటువంటి ఆ సమస్యల యొక్క అనుభవాలు అవన్నీ మీతో పంచుకుందామని ఈ లైవ్లో ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. లైవ్ కాదు, వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇది చూసిన వాళ్ళు ఒక్కరైనా సరే తమ పరిస్థితులు, తమ ఆందోళనల నుంచి, తమ అనేక రకాల అలజడుల నుంచి బయటపడతారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. అందరికీ నా వ్లాగ్ నచ్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొద్దిగా ఓపిక చేసుకొని మొత్తం ఫస్ట్ నుండి ఆఖరి వరకు చూస్తేనే, అంటే మొదటి నుండి ఆఖరి వరకు చూస్తేనే అర్థమవుతుంది అని నా అభిప్రాయము. కాబట్టి ఈరోజు మనము అనేక రకాల పరిస్థితుల్లో అలజడుల్లోకి వశమైపోతూ ఉన్నాం కదా. ఎవరో ఏదో చేస్తారని మనం ఎదురు చూస్తూ ఉంటూ మన అమూల్యమైన టయాన్ని మనం దూరం చేసుకుంటూ కుంగిపోతూ ఉంటాం కదా. దాని గురించి మనం తెలుసుకుందాము. అంటే ప్రతి ఒక్కరూ నాకేంటి, నాకు అన్నీ ఉన్నాయి అనుకుంటాము. కానీ అన్నీ ఉన్నా కానీ ఎవరో ఒకరికి ఏదో ఒక రూపంలో, ఏదో ఒక సందర్భంలో మన మనకే కావచ్చు, వేరే వాళ్ళకి కాదు, మనకే కావచ్చు, ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక రూపంలో అలజడి వచ్చేస్తుంది. మన ఇంట్లో మనం హ్యాపీగా ఉన్నాం కదా అనుకుంటాము. ఎన్నో రకాలుగా ప్రశ్నాపత్రాలు మన జీవితంలోకి వచ్చేస్తూ ఉంటాయి. ప్రశ్నాపత్రాలు అంటే పరిస్థితులు. నిన్న అనుకున్నాం కదా, స్వయము, పరిస్థితులు, ప్రకృతి, జబ్బులు, వీటన్నింటి గురించి మనం తెలుసుకున్నాం కదా. కొద్ది మందో చూశారు, వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు కూడా నేను నాకు తెలిసిన విషయాలు మీకు తెలియచేస్తున్నాను. అంటే ప్రకృతి ఏదో ఒక రూపంలో అలజడి తెచ్చేస్తూ ఉంటుంది, అది సహజమైపోయింది. ఎందుకంటే మనం అనేక జన్మలుగా వాటికి వికర్మల బరువునిచ్చేసాము. అవి కూడా వికృత రూపం తాలు దాలుస్తూ ఉన్నాయి. అవి విజృంభించినా విజృంభిస్తున్నాయి అనేక రూపాల్లో. వాటిల్ని పక్కన పెడితే అయితే మనం వాటన్నింటిని ఎదుర్కోవడానికి ముందుగా మన జీవితాన్ని మనం ఎలా తీర్చిదిద్దుకోవాలి అనేది కూడా మనకు తెలుసుకోవాలి కదా. జీవితం అంటే నాకేంటి, అన్నీ సంపూర్ణంగా ఉన్నాయి, నాకేంటి అంటాం. కానీ అన్నీ ఉన్నా సరే ఏదో ఒక రూపంలో ఎవరైనా ఒకరు ఏమన్నా మనల్ని అన్నారనుకోండి, మనం ఆ ఫీలింగ్ అనే ఫ్లూ జ్వరంలోకి వచ్చేస్తూ ఉంటాం. అదొక అభిమానం అండి. ఆ ఫ్లూ జ్వరం ఏంటి అంటే అనేక రకాల క్రిమి కీటకాలు, అంటే ఎందుకు అలా, ఏంటలా, నన్నెవరు అనడానికి, నేనెందుకు మీకు చెయ్యాలి, మీరెందుకు నాకు సలహాలు ఇవ్వాలి, వీళ్ళెవరు నాకు చెప్పటానికి, ఇలాంటి అనేక రకాల ఫ్లూ జ్వరంలోకి, అంటే అభిమానం అనే ఫీలింగ్లోకి వచ్చేసి ఫ్లూ జ్వరంలోకి వెళ్ళిపోతూ ఉంటాం. ఫ్లూ ఫీవర్ అంటే తెలుసు కదా, అదొక అంటువ్యాధి. ఆ అంటువ్యాధికి వశమైపోయి మనము ఏం చేస్తామంటే దీన్ని పక్కన వాళ్ళకి వ్యాపింపచేసేస్తూ ఉంటాం. వీళ్ళు నన్ను అలా అన్నారు చూడండి, వీళ్ళు ఎందుకు నన్ను అలా మాట్లాడాలి, నా పాటికి నేను గమ్ముగా ఉన్నాను, నన్ను ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అంటే మీకేదో మీకు వాళ్ళకేదో లెక్కాచారం ఉంది కాబట్టి వాళ్ళు మిమ్మల్ని అన్నారు అనే ఆలోచన, ఆ తెలివితేటలు మనకు ఆ సమయంలో రావండి. కానీ మనం వెంటనే ఎవరన్నా ఏమన్నా అన్నారు అనుకోండి, నన్నెందుకు అన్నారు, నేను నాకు మీకు ఏంటి సంబంధం, ఇంకెన్నో ఒక్క మాట వాళ్ళు అన్నారంటే పది పదహైదు మాటలు మనం అనేస్తాం. అయితే వాళ్ళు ఇంత క్రితం లెక్కను అనుసరించి మనల్ని ఒక మాటే అన్నారు, ఆ లెక్క వాళ్ళు పూర్తి చేసుకోవాలని ఒక మాట అన్నారు, రిటర్న్ మనం పదహైదు మాటలు మాట్లాడేస్తుంటాం వాళ్ళతో. లెక్క పూర్తయినట్ట వాళ్ళకంటే డబుల్ లెక్క మనం పెంచుకున్నట్లా ఒక్కసారి మనం ఆలోచించాలి కదా. అయితే ఒకానొక సందర్భంలో ప్రతి ఒక్కరూ మాట్లాడేస్తూ ఉంటాం, సహజమే. అది ఆవేశం అంటే ప్రకృతి ఆ రూపంలో మనల్ని మనం ఇచ్చిన ఆవేశాలని తిరిగి మనకే రిటర్న్ ఇస్తున్నాయి. అయితే వాటిని తీసుకున్నప్పుడు ఎంత తెలివిగా తీసుకుంటామో ఇచ్చేయడంలో కూడా అంతే తెలివిగా ఇచ్చేస్తూ ఉంటాం కదా. కాకపోతే సమయం అయిపోయిన తర్వాత అయినా సరే మనం మనస్ఫూర్తిగా వాళ్ళకి క్షమాపణలు అడగాలండి. ఎందుకంటే మనం ఒక్కసారి ఆలోచించగలిగితే వాళ్ళు చిన్నవాళ్ళు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మనకు రిటర్న్ ఇవ్వడానికే వాళ్ళు మన దగ్గరకు వచ్చారు అనే ఆలోచన మనలో ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు దాన్ని భరించే శక్తి కూడా మనలోకి వచ్చేస్తుంది. అంటే ఎదుర్కొనే శక్తి మనలోకి వచ్చేస్తుంది. ఎదుర్కొని రిటర్న్ మనం ఇస్తామా, విజయాన్ని పొందుకుంటాం. ఏదైనా పరిస్థితిని ఎదుర్కొన్నాము అనుకోండి, మహిషాసుర మర్దిని అయిన సత్యభామని మరి దేవతల్ని మనం అందరం ఎంత పూజిస్తున్నాం, ఎదుర్కొన్నారు వాళ్ళ అసురి శక్తిని ఎదుర్కొన్నారు కాబట్టి విజయమాల మెడలో వేసి మనము అంటే దేవతలు విజయమాల మెడలో వేసి వాళ్ళని రాజధాని అంతా ఊరేగించారు అని చెప్తారు. అయితే ఇక్కడ మనము ఆ విజయాన్ని పొందుకొని రిటర్న్ మనం వాళ్ళకి ఇవ్వకుండా ఉండగలిగితే అది భగవంతుడి స్మృతి అనే శక్తి వల్లనే లభిస్తుందండి. ఇవ్వకుండా ఉండగలిగితే, ఇవ్వగలిగితే కాదు, రిటర్న్ వాళ్ళు ఒకటి అన్నారు, మనం సహనం పట్టి సైలెంట్గా అయిపోయామనుకోండి, పది అనడానికి బదులు ఒకటి అనేసి తిరిగి గమ్ముగా అయిపోతే అది కూడా మేలే. ఎందుకంటే తొమ్మిది లెస్ అయ్యాయి మన పాపపు ఖాతాలో, ఒకటన్నాం తిరిగి రిటర్న్ నువ్వు నువ్వు నోరు మూసుకొని పో అంటాం.
అంటే ఒకటే అన్నాం, తిరిగి మిగిలిన తొమ్మిది సేవ్ అయినట్టే కదా మనకు. కానీ ఒకటికి పది పదహైదు అన్నప్పుడు అవి లెక్కలు తయారవుతున్నాయా లేదా? అందుకే నా కర్మ లెక్కాచారము అని ఇక్కడ ఈ నుదురు పట్టుకునే కొట్టుకుంటాం. ఎందుకంటే మన ప్రాణం ఈ ముఖంలో, ఈ స్థానంలో, భృగుటి స్థానంలో ఉంది అని ఇక్కడే కొట్టుకుంటాం. నా తలరాత, నా కర్మ అని ఇలాగ మాట్లాడతాం. నేను చెప్పేవి మీకు అర్థమవుతున్నాయా? అర్థమైతే ఒక లైక్ కొట్టండి ప్లీజ్. మనస్ఫూర్తిగా లైక్ కొట్టడం పక్కన పెట్టండి, లైక్ కొట్టకపోయినా నాకు పర్లేదు. మీరు మనస్ఫూర్తిగా వీటిని మీ జీవితంలోకి ధారణ చేసుకుంటే నాకు అంతే సంతోషం అండి. నేను ఎంతో పుణ్యం చేసుకున్న దాన్ని అవుతాను. నేను వినిన భగవంతుని జ్ఞానం మీకు కూడా తెలియచేసిన దాంట్లో సఫలీకృతం అవుతా అయ్యాను అనే ఆనందం నాకు సూక్ష్మంగా మీ నుండి నాకు లభిస్తుంది. మీ ఆలోచనల వేగము నా మనసు బుద్ధికి తాకుతుంది. ఇది మెడిటేషన్ పవర్ వల్ల నేను నేర్చుకున్న జ్ఞానం అండి. ఒకవేళ ఎవరైనా దూషించినా కానీ వాళ్ళ పవర్స్ కూడా మనకు వచ్చి చేరుతాయి. అందుకే ఉన్నట్టుండి మనం ఎంత సంతోషంగా ఉన్నా కానీ ఉన్నట్టుండి మనం ఆవేశానికి లోనైపోతూ ఉంటాం. ఎందుకంటే వాళ్ళ లెక్కాచారాలు మన మీద పనిచేస్తూ ఉంటాయి. నిన్న నేను మెడిటేషన్ క్లాస్లో ఒక పాయింట్ విన్నానండి. మనము పితృదోషము అని చెప్తూ ఉంటాం. పితృదోషము అని ఎలా వస్తుంది అంటే, పితృదోషము అంటే మనకంటే పెద్దవాళ్ళ వల్ల మనకొచ్చిన దోషము అని ఎలా వస్తుంది? మనకంటే ఎంతో పెద్దవాళ్ళు మనల్ని ఈ జన్మలో దూషిస్తారా వచ్చి ఉండి వెళ్ళిపోయిన వాళ్ళు అంటే, క్రిందటి జన్మల్లో వాళ్ళతో కలిసి మనం జీవించిన కారణంగా, వాళ్ళకు మనం చేసిన అపకారం కారణంగా వాళ్ళు మనల్ని దూషించుంటారు, శాపనార్థాలు పెట్టుంటారు. ఆ ఫలం ఈ జన్మలో మనల్ని పట్టి పీడిస్తుంది. అందే అందుకే నా కర్మల లెక్కాచారము అని మనం చెప్తూ ఉంటాం. అర్థమవుతోంది కదండి మీకు? ఈ కర్మల లెక్కాచారాన్ని అన్నింటినీ తొలగించుకోవాలి అంటే ఒకే ఒక్క ఉపాయం అండి. ఇంకా ఏ విధంగానూ మనము ఈ కర్మల లెక్కాచారాన్ని తొలగించుకోలేము. ఒకే ఒక ఉపాయం ఏంటి అంటే, మనం చేసిన అనేక జన్మల పాపాల బరువుని భగవంతుడి స్మృతి అనే అగ్నిగుండంలో వేసి కాల్చేయాలి. కాల్చేస్తే ఏం మిగులుతుంది? కట్టెలు పొయ్యిలో పెట్టామంటే ఏం మిగులుతుంది? బూడిద మిగులుతుంది. ఈ కట్టెలు, విరగరాని కట్టెలు అనేవి మన పాపపు లెక్కాచారాలు. ఇవన్నీ కలిపి మనము స్మృతి అనే అగ్నిలో వేసేయగలిగితే అవి భస్మం అయిపోతాయి. భస్మం అయిపోయిన బూడిదని తీసుకెళ్ళి అదేంటి చనిపోయిన వాళ్ళు బూడిద తీసుకెళ్ళి ఎక్కడ కలుపుతారు? సముద్రాల్లో, గంగా తీరాన, యమునా నది తీరాన అలా కలుపుతారు. అలాగే మనం తీసుకెళ్ళి ఈ బూడిదని భగవంతుడి స్మృతి అనే సమీపంలో పెట్టేయగలిగితే మనమంతా కూడా అన్ని లెక్కాచారాలని పూర్తి చేసుకుంటాం.